Nature Mantra BP sugar thyroid reversal Nature మంత్రతో సాధ్యం.
ఫస్ట్ గాజులు సినారియో జరిగింది. సుమనన్న కూర్చొని ఉన్నారు, మీరేంటి వచ్చి ఆపరా, మీరేం గాజులు వేసుకొని ఉన్నారు అని అన్నారు. అక్కడ నేను వినలేదు, అది శ్రీజ వినింది. సుమనన్న వెళ్ళి శ్రీజ దగ్గరికి వెళ్ళి ఇలా అన్నారు. శ్రీజ సంచలకుండే, నాకు అందరి ముందు సారీ చెప్పించు అని అడిగారు. అన్నకు అది ప్రాబ్లం కానప్పుడు అందరి ముందు ఎందుకు సారీ చెప్పించారు? It is a big word, వాడకూడని ప్లాట్ఫామ్లో వాడకూడని వర్డ్. శ్రీజ స్టాండ్ తీసుకొని సుమనన్న వచ్చి అడిగారు, శ్రీజ నాకు సారీ కావాలి, అప్పుడు సారీ చెప్పండి. ఇలా కూర్చొని ఉన్నాము, రీతు కూర్చొని ఏడుస్తూ ఏదో దాంట్లో వీళ్ళిద్దరు వచ్చారు పతివ్రత శిరోమణుల్లాగా కాపాడడానికి అని. రెండు పెద్ద వర్డ్స్, లిటరల్లీ 2 minutes గ్యాప్లో జరిగాయి రెండు. ఏ రితు నో అని అన్నాను, అమ్మాయి నో అని అన్నాను, అక్కడికి అయిపోయింది. తర్వాత శ్రీజతో అని ఎందుకురా బ్యాడ్ చేస్తున్నావు అన్నట్టు అనిందంట. ఇప్పుడు నేను ఆ పాయింట్ ఎందుకు తీసుకొచ్చానంటే అక్కడ ఇప్పుడు గాజులు అనేది చాలా పెద్ద వర్డ్. మేము సంజన గారిని అదే రీజన్ పెట్టి నామినేట్ చేసాం, ఈ ప్లాట్ఫామ్లో అట్లాంటి వర్డ్స్ వాడకూడదు. నేను గాజులకి ఎప్పుడైతే స్టాండ్ తీసుకున్నానో పతివ్రత శిరోమణులకు కూడా నేను మాట్లాడాలి. నేను దానికి తీసుకొని దీనికి తీసుకోకుంటే నా ఫ్రెండ్ అని అంటారు అప్పుడు నామినేషన్స్లో. సరే నేను ఒకటే, ఇట్లాంటి వర్డ్స్ రాకూడదు, ఇట్లాంటి ప్లాట్ఫామ్ ఇట్లాంటి వర్డ్స్ రాకూడదు. సార్ కరెక్ట్ అదే నామినేషన్లో సార్ హరీష్ గారు కూడా ఒక వర్డ్ అన్నారు. నేను నెక్స్ట్ సెకండ్లో అన్నా, సార్ మీరు అన్నింది వర్డ్ రాంగ్ అని. మీనింగ్స్ ఏదన్నా ఉండని, కంటెక్స్ట్ ఏమన్నా ఉండని, వర్డ్స్ ఇప్పుడు ఎలా వెళ్తాయి? కరెక్ట్ నెక్స్ట్ కరెక్ట్ అది అయిపోయిన వెంటనే నామినేషన్స్కి వస్తే సంజన గారు మేము మాట్లాడుతుంటే ఏంటి మేము ఏమన్నా థర్డ్ క్లాస్ జనాలు అనుకుంటున్నారా అని అన్నారు. అది పోయింది ఎడిటింగ్లో. నేను అరిచాను, నేను అప్పుడు అరిచాను, దానికి రిగ్రెట్ లేదు నాకు. థర్డ్ క్లాస్ అంటే ఏంటండి, మనుషులు కదా అని చెప్పి అరిచాము. ఇవన్నీ పోయాయి. ఇలా మాట్లాడి ఇంత పెద్ద పెద్ద వర్డ్స్ వాడిన వాళ్ళు ఇంట్లో ఉన్నారు, సేవ్ అవుతున్నారు. నేను ఏం మాట్లాడలేదు, నేను జస్ట్ అరిచి బ్యాడ్ అయిపోయి నేను ఎలిమినేట్ అయిపోయాను.
నీకు ఇలా అన్నందుకు నీకు ఒక వీడియో చూపిస్తా.
ఒక అమ్మాయి అమ్మాయికి I love you చెప్పడం కష్టమైన విషయం, కానీ ఒక అమ్మాయి అబ్బాయికి I love you చెప్పడంలో ఏంటే కష్టం? నీకు వాడు నచ్చాడంటే తిన్నగా వాడి దగ్గరికి వెళ్ళి I love you చెప్పొచ్చు కదా.
నిన్ను ట్రోల్ చేసిన దాంట్లో ఇలా నిన్ను ట్రోల్ చేస్తున్నారు, దానికి వాళ్ళందరికీ ఏమైనా ఆన్సర్ ఇవ్వాలనుకుంటున్నావా?
ఏం ఆన్సర్ ఇవ్వాలి ఇప్పుడు? నాకు ట్రోల్స్ ఎంత ఉందో అంతే లవ్ ఉంది, అంతే సపోర్ట్ ఉంది.
అవును, మేము కూడా లవ్ చేస్తున్నాం.
అసలు నాకు ఎంత ఎమోషనల్ అయిపోతానో నేను ఆ మెసేజెస్ చూస్తే, అక్క ఎలిమినేట్ అయ్యావు, అన్ఫేర్ అది ఇది అని చెప్పి. ఇంత సపోర్ట్ ఉంది, ఇంత ఫాలోయింగ్ ఉంది.
ఇంత లవ్ ఉన్నప్పుడు నేను ఇంకా ట్రోల్స్కి ఏం ఆన్సర్ ఇవ్వలేను. చేసేవాళ్ళు చేస్తుంటారు.
నీ రసం ట్రోల్.
అమ్మ బాబోయ్, అస్సలు ఏంటండి రసమన్నం ఎలా తింటారండి?
ఆ!
స్పూన్తో ఇలా పాష్గా అలా తినాలా? నేను మా ఇంట్లో ఎలా తింటాను, అన్నం వేసుకొని రసం వేసుకొని ఇలా తింటాను. దీపికా పదుకొనే తింటారు అని చెప్తారు ఎప్పుడు, నేను రసం ఇలా తింటాను.
హ్మ్. హ్మ్.
దీపికా పదుకొనే రసం అని కొడితే వచ్చేస్తుంది మీకు.
హ్మ్. హ్మ్.
ఎవరైనా అలా, మీరు ఎలా తింటారు రసం?
హ్మ్.
తాగుతారా?
ఆ! నేను ఎలా తింటాను? ఆ! ఇలాగే తింటా.
అన్నం ఇలా తింటాము, ఇలా వస్తే ఇలా అన్నమా, దాన్ని కూడా ట్రోల్ చేశారు.
ఆ! ఆ! హ్మ్.
మామిడి పండు కట్ చేసుకొని తింటారేమో, పాష్ వాళ్ళకి నచ్చిండకపోయిండొచ్చు.
హ్మ్.
నేను మామిడి పండు మంచిగా ఇలా ఇలా తినడం నాకు ఇష్టం, అది ఒక ఫీల్.
హ్మ్. హ్మ్.
స్పూన్తో తినే ఫీల్, చేత్తో తినే ఫీల్ స్పూన్తో తింటే వస్తుందా?
హ్మ్. ఆ!
రాదు కదా.
రాదు. హ్మ్.
దాన్ని కూడా ట్రోల్ చేశారు.
హ్మ్.
దానికైతే బాధ అనిపించింది, ఏంటి నేను ఏమన్నాను, తింటాను ఇలా తింటే ఇష్టం అని అన్నాను, అది కూడా తప్ప, దాన్ని రోత బ్యాచ్ అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను చెప్పలేను, చేసేవాళ్ళు చేస్తారు, కానీ అంతే సపోర్ట్ ఉంది.
హ్మ్. హ్మ్. ఈ నెగటివిటీని, నీ ఎలిమినేషన్‌ని బయటికి రాగానే, చూడంగానే నీకని ఏమనిపించింది?
చాలా హర్ట్ అయ్యా.
హ్మ్.
ఎవరు హర్ట్ అవ్వరు, ఎందుకు నేను ఏం చేశా, నాకు అదే క్వశ్చన్.
హ్మ్.
ఇంత పెద్ద పెద్ద వర్డ్స్, ఇంత పెద్ద గొడవలు, కేవలం నేను అరవడం వల్ల నేను ఎలిమినేట్ అయ్యానంటేనే నాకు అవ్వట్లేదు, నాకు ఇప్పటికీ అవ్వట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అరవడం వల్ల అయ్యానా? ఇంత వర్డ్స్ జరిగాయి, ఎన్ని ఎన్ని డిస్కషన్స్ జరిగాయి, వాళ్ళు బాగానే ఉన్నారే, అరవడం వల్ల నేను ఎలిమినేట్ అయ్యా మొత్తానికి.
హ్మ్. హ్మ్. ఓకే. మీ ఇంట్లో వాళ్ళు, బయట ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ రియాక్షన్స్ ఏంటి?
వాళ్ళు చూసింది నాకంటే చాలా ఎక్కువ.
హ్మ్.
నేను లోపల వాళ్ళని ఆడిచ్చాన్న ఫీలింగ్ వచ్చింది, నాకేం కాదు.
<laughs> ఆ!
ఎంత ఫేస్ చేశారు అసలు మా మమ్మీ, మా డాడీ, ఇంకా నా ఫ్రెండ్స్ అయితే అసలు వాళ్ళు భయపడే వాళ్ళంట, వామ్మో ఇప్పుడు ఏమొస్తుంది ట్రోల్ అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేనే అంటగా ఎక్కువ నెగిటివ్ అయింది అంత.
హ్మ్. ఎక్కువ నెగెటివ్. హ్మ్.
అగ్ని పరీక్షలో ఎక్కువ పాజిటివ్ నేనయ్యా, ఇక్కడ ఎక్కువ నెగిటివ్ నేనయ్యా.
ఏదైనా నువ్వే క్రియేట్ <laughs>
<laughs> మళ్ళీ పంపండి, ప్లగ్ పెడుతూనే ఉంటా పంపండి అని.
ఆ! <laughs> ఎవరితో బాండ్ క్రియేట్ అయింది నీకు హౌస్‌లో?
నాకు ఫస్ట్ శ్రీజ కళ్యాణ్తో అయింది. కళ్యాణ్తో నాకు బిఫోర్ హ్యాండ్ ఉంది అగ్ని పరీక్ష నుంచి ఉంది.
హ్మ్. కానీ జనాలందరూ షాక్ అయ్యారు కదా! నువ్వు స్టేజ్ మీద కూర్చొని కళ్యాణ్‌ని పొగడంగానే.
లేదు లేదు, నాకు నేను అందరినీ పొగిడా, అది కూడా కట్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
నాకు థర్డ్ వీక్లో అందరితో క్లోజ్ అయిపోయా, అందరితో ఒక బాండ్ వచ్చేసింది నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే నేను హార్న్స్ పెట్టమంటే నేను పెట్టను అన్నా ఫస్ట్.
హ్మ్. హ్మ్.
సార్ పెట్టాలమ్మా అన్నారు.
హ్మ్.
నేను మాట్లాడదాం అనుకున్నా, ఇలా పెట్టను సార్ అని అన్నా.
హ్మ్. హ్మ్.
అయితే లేదు నన్ను, నువ్వు ఏది మాట్లాడాలనుకుంటున్నావో అది పెట్టి మాట్లాడు, నేను ఒక్కరికి కూడా నెగిటివ్గా చెప్పి రాలేదు.
హ్మ్. అసలు నీ మంచి మనసును జనాలు ఎవరు చూడలే. నువ్వు ఇప్పుడు నా ఇంటర్వ్యూలో ఉన్నట్టు ఉండుంటే ఇప్పుడు నాకు భలే నచ్చావు. ఇప్పుడు మాటలు కానీ, నీ ఇది కానీ, ఒక నచ్చే కూడా. మేబీ అక్కడ కూడా సరిగ్గా చూడలేదా? మరి కనబడలేదా?
అందరు ఏడ్చారు మరి నా కోసం.
లేకపోతే నన్ను ఏమైనా ఇంప్రెస్ చేయడానికి ఇలా
అబ్బా లేదు లేదు లేదు, మీరు ఒకసారి చూడండి మళ్ళీ, అందరు ఎమోషనల్ అయ్యారు.
అంటే జనాల్ని ఇంటర్వ్యూలని. అవును.
లాస్ట్ వీక్లో సంజన గారు మిడ్ వీక్ ఎలిమినేట్ అయినప్పుడు కూడా నన్ను నెగిటివ్ గేమ్ అనలేదు.
హ్మ్.
గొడవ అయిందే మా ఇద్దరికి, మేమిద్దరం కలిసిపోతాం, మేము అందరం కూర్చొని మాట్లాడుకుంటాం, అందరం అల్లరి.
హ్మ్.
సంజన గారు డైనమిక్ అని అన్నారు.
హ్మ్.
నేను అంత నెగిటివ్ హౌస్ మేట్స్కి అయితే నన్ను డైనమిక్ అని ఎందుకంటారు, తిడతారు.
హ్మ్. కానీ హ్యాపీగా నవ్వుతూ ఎళ్ళు అన్నారు కానీ ఇక్కడ ఉండిపోరా అని అనలేదు కదా సంజన.
లేదు అంటే వాళ్ళకు ఉంది, వాళ్ళు ఒక షాక్. నేను లోపలికి వెళ్ళేంత వరకు అందరు నో ఎలిమినేషన్ అనుకున్నారు.
హ్మ్. హ్మ్.
ప్రియా ఎందుకు ఎలిమినేట్ అవుతావు, సుమన్ అని అన్నారు, నువ్వెందుకు ఎలిమినేట్ అవుతావు, నువ్వు అవ్వవు, నో ఎలిమినేషన్ అని అన్నారు.
హ్మ్. హ్మ్.
నేను లోపలికి వెళ్ళిపోయిన తర్వాత కూడా ఎక్కడో ఉండే హోప్, నాకు సార్ నో ఎలిమినేషన్ అని అంటారేమో అంటారేమో అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కరు నో ఎలిమినేషన్, Bharani అన్న నో ఎలిమినేషన్, తనుజక్క నో ఎలిమినేషన్, ఎవ్రీ వన్ నో నాన్న నో ఎలిమినేషన్, నువ్వు స్ట్రాంగ్ ప్లేయర్, నిన్నెందుకు తీసేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
థర్డ్ వీక్లో ఎక్స్ట్రీమ్లీ క్లోజ్ అయిపోయారు నాకు అందరూ.
ఓకే. నీది కర్నూలు కాదనని చాలా ఇది చేశాను. నువ్వు కర్నూలేనా నిజంగా చెప్పు?
నేను పుట్టింది కర్నూలే, పెరిగింది కర్నూలే, ఇప్పుడు నేను వర్క్ చేస్తుంది కర్నూలే, మా ఇల్లు కర్నూలే, అంటే కర్నూలే.
హ్మ్. పెళ్లి చేసుకోబోయేది కర్నూలులోనే.
తెలీదు ఎక్కడి నుంచి వస్తే సంబంధం అక్కడి నుంచి చేసుకుంటా,
ఆ! ఆ! చెప్పు.
ఎక్కడ నచ్చితే అక్కడ చేసుకుంటా.
ఆ!
నేను ప్రాపర్ కర్నూలు అమ్మాయిని, ఇక్కడే పుట్టా, ఇక్కడే పెరిగా, ఇక్కడే తిరుగుతుంటా.
ఆ! మరి ఎళ్ళి ఆ బూర్జ్ కొండారెడ్డి బురుజు దగ్గర ఫోటో దిగు ఒకటి.
అదే హర్ట్ అయ్యారేమో, అక్కడ ఒక ఫోటో దిగి పెట్టింటే బాగుండేది అని చెప్పి అప్పుడు యాక్సెప్ట్ చేసుకునే వాళ్ళు ఏమో మా కర్నూలు వాళ్ళు కూడా.
<laughs> యాహ్! ఇప్పుడు నేను కంటెస్టెంట్స్ నేమ్స్ చెప్తా. వాళ్ళ గేమ్ ఎలా ఉంది?
ఓకే,
గుడ్డో వరస్ట్?
గుడ్ వర్స్టా?
హ్మ్.
ఓకే, మధ్యలో కూడా చెప్పొచ్చా?
ఉన్న మధ్యలో ఏముంది? గుడ్‌కి వరస్ట్‌కి మధ్యలో?
బెటరు, యావరేజ్.
అది లేదు. వద్దు, బాలే. ఆ వర్డ్ బాలే.
<laughs> ఓకే,
<laughs> అయితే బాగా ఆడుతున్నారు లేదా చాలా చెత్తగా ఆడుతున్నారు. అది తెలుగులోనే.
అలా ఎవరు ఆడట్లేదు చెత్తగా.
చెత్తగా ఎవరు ఆడట్లేదు. ఇప్పుడే చెప్పేసావు, ఇంకేం పేర్లు చెప్తే వేస్ట్ అయ్యింది.
అదే చెప్తున్నా కదా. సి అక్కడ ఏమై
ఓకే, నీకేమనిపించింది చెప్పు, వాళ్ళ మీద ఒపీనియన్స్, ఎలా ఆడుతున్నారు, ఏం చేస్తున్నారు అని చెప్పు.
అదే ఓకే డన్, అది బెటర్.
యా యా శ్రీజ.
బాగా ఆడుతుంది. సేమ్ ఇప్పుడు నాకు తెలిసి నేను ఎలిమినేట్ అయ్యేసరికి ఒక క్లారిటీ వచ్చింటుంది.
ఏం తగ్గించుకుంటే మంచిది?
అదే అరవడాలు అవి తగ్గించుకుంటే ఖచ్చితంగా సర్వైవ్ అవుతుంది.
ఓకే.
లేదు అలానే కంటిన్యూ అయితే సేమ్ రారా పక్కన కూర్చో అని కూర్చోబెట్టుకుంటాను నేను. అంతే.
కళ్యాణ్.
కళ్యాణ్ యాక్చువల్లీ గేమ్ స్టార్ట్ చేయలేదు, వాడు వేరే లోకంలో ఉండే. మొన్న కామనర్స్ వచ్చిన రాకముందు కొంచెం నాకు కళ్యాణ్కి ఒక 2 hours discussion ఉంది. వాళ్ళు రాకముందు నాకు అనిపించింది వాడు కనిపించట్లేదని, వాడి ఓన్లీ యాంగిల్స్ వెళ్తున్నాయని నాకు అర్థమైంది. కరెక్ట్ నేను ఆ మాట అన్నాను, కామనర్స్ వచ్చి కూడా అదే అన్నారు. వాడికి అసలు ఫ్యూజ్లు ఎగిరిపోయాయి, నీకు ఎలా తెలిసింది అక్క అని అన్నాడు. నాకు అనిపించింది రా అని. ఇప్పుడు స్టార్ట్ చేస్తాడు గేమ్ 100%.
Okay. Okay. Harish.
Harish గారు చాలా పర్సనల్ వెళ్తున్నారు. సార్ వినర్ మాట, నేను Stage మీద కూడా అదే చెప్పా, ఎవరి మాట వినరు, సీతయ్య అలాగా ఉంటారు.
Okay.
సార్ ఏదనుకుంటే అదే కరెక్ట్, వినడు, ఫీడ్బ్యాక్ తీసుకోరు. మనం ఏదైనా సార్ మీది తప్పు అంటే మన దగ్గరలో నుంచి ఒక 100 తప్పులు చెప్తారు.
Okay.
అవును నా తప్పే అని ఒప్పుకోరు, కష్టం అలా.
Okay. Demon.
Demon చాలా బాగా ఆడుతాడు.
బా
క్లారిటీ వస్తుంది, ఏది కావాలో అది చేస్తున్నాడు. కంటెంట్ అంటే కంటెంట్ చేస్తున్నాడు, గేమ్ అంటే గేమ్ ఆడుతున్నాడు, మంచిగా ఉండాలంటే మంచిగా ఉంటున్నాడు. Nice game, Improve అవుతున్నాడు.
Emmanuel.
ఇమాన్యుయల్ చాలా మంచోడు, చాలా బాగా ఆడుతున్నారు. కానీ over the period of time Bharani అన్న షాడోలో కనిపించరేమో అని నా ఫీలింగ్.
Bharani గారు
అల్టిమేట్ గేమర్. ఆయన మూవ్స్ నాకు మనీష్కి తప్ప ఎవ్వరికి తెలియదు. మనీష్ ఎలిమినేట్ అయిపోయినాక నాతో ఓపెన్గా డిస్కషన్ పెట్టారు, అర్థమవుతుందా?
మరి ఇంత ఇంత చెప్పిన మనీష్, మీరిద్దరు ఎంత బాగా డిస్కషన్ చేసుకొని, మనీష్ ఏంటి నీ గురించి అలా మాట్లాడాడు బయట ఇంటర్వ్యూలో?
ఎవరి పర్స్పెక్టివ్ వాళ్ళది, నేను చెప్పట్లేదు.
సంజన.
అంతే.
సంజన గేమ్ స్టార్ట్ చేసిందే తను.
స్టార్ట్ చేసింది తను. అంటే కంటెంట్ కోసం చేస్తున్నారు, ఆడియన్స్కి ఫన్ ఉంటుంది. కానీ మాకు అక్కడ చాలా డ్రైనింగ్ ఉంటుండే, మళ్ళీ ఈరోజు ఏం చేస్తారు.
ఏం తగ్గించుకుంటే మంచిది?
ఇదే.
దొంగతనాలా?
లే, నాటినెస్, కొంచెం పర్సనల్ వెళ్ళిపోతారు. యాక్చువల్లీ కొంచెం తక్కువ చేసి మాట్లాడతారు, నిజంగానే మాట్లాడతారు. మొన్న రాము చెప్పిన పాయింట్ యాక్చువల్లీ ట్రూ.
ఓకే.
పర్సనల్ వెళ్ళిపోతారు. మేము టెనెన్స్ అయిన వెంటనే లగేజ్ తీసుకుని రండి, మీరు టెనెన్స్ చూస్తాను, అది ఉంటుంది.
ఓకే. ఓకే.
అది తగ్గించుకుంటే నైస్ గేమ్.
రాము రాథోడ్.
రాము గేమ్ ఆడుతున్నాడా లేదా అనేది మాకు ఒక క్వశ్చన్ మార్క్. మేము రాముకు అక్కడ నిక్ నేమ్ ఇచ్చుకున్నాం ఓవర్లాప్ అని. ఏది మాట్లాడాడు, అతని మాట ఎవ్వరూ లెక్క చేయరు. నా దగ్గర కూర్చొని ఫీల్ అవుతూ ఉంటాడు, వినట్లేదురా వినట్లేదురా అని. నువ్వు మాట్లాడు, నువ్వు నిలబడు, మాట్లాడు, అప్పుడు ఎందుకు వినరు అని నేను.
ఫ్లోరా.
ఇంప్రూవ్ అవుతున్నారు over the period of time. First week ఇప్పటికి ట్రై చేస్తున్నారు.
ఓకే.
లాంగ్వేజ్ బ్యారియర్ ఉంది.
ఓకే. తనుజ.
తనుజక్క ఏమో, అక్క చాలా మంచిది, చాలా అంటే చాలా మంచిది. గేమ్ వరకు వచ్చేసరికి సేమ్ ఫీలింగ్, Bharani గారు షాడోలో ఉన్నారు అని ఫీలింగ్ మాకు.
రితు.
రీతు ఏది గేమ్ లేదు ఏం లేదు, అంత స్ట్రాటజికల్గా అంత ఆలోచించదు, ఏది వచ్చింది ఏది మాట్లాడదామని చెప్పి. రితు కూడా చాలా అరుస్తుంది చెప్పాలంటే.
అయిపోయారు.
రితునే దగ్గర నుంచి వర్డ్స్ రితు అరుస్తుంది. ఇవి తగ్గించుకుంటే game is nice, efforts nice.
Okay. Suman Shetty bro.
చాలా ఇంప్రూవ్ అయ్యారు.
ఫైనల్గా మరి ఆడియన్స్కి ఏం చెప్పాలనుకుంటున్నా?
ఆడియన్స్కి ఏం చెప్పాలనుకోవట్లేదు. నెగిటివిటీ వచ్చింది ఓకే, పాజిటివ్ ఎలాగ యాక్సెప్ట్ చేశానో నెగిటివ్ అలానే యాక్సెప్ట్ చేస్తాను. కానీ నాకు ఇప్పటికీ ఇంత నెగిటివ్లో కూడా నాకు నెగిటివ్ 1% ఉంటే నాకు 99% లవ్వే ఉంది.
జనాల మీద.
వాళ్ళకి నా మీద, మీకు అది బయట కనిపించట్లేదేమో కానీ నాకు వచ్చే మెసేజెస్, నాకు వచ్చే ఇవి, I'm so grateful.
Okay.